జగన్మోహన్ రెడ్డి, నీవు మగాడివైతే రాజీనామా చేసి ఇప్పుడు గెలువు, నీ కథ తెలుస్తుందని కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. మంత్రాలయంలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులు విడుదల కార్యక్రమంలో కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లతో కలిసి మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వంలో రైతులను నట్టేటా ముంచారని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో రైతులకు వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్లు, పాడి రైతులకు మినీ గోకులాలు సబ్సిడీతో అందిస్తామన్నారు. రైతుకు ఆర్థిక భరోసా కల్పించేందుకు అన్నదాత సుఖీభవ కింద సంవత్సరానికి ఇరవై వేలు అందజేస్తున్నామని అన్నారు. అనంతరం జగన్మోహన్ రెడ్డిపై మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని నాలుగు మండలాల రైతులు, కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నియోజకవర్గం అంటే తెలుగుదేశం అడ్డానే నిరూపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. కాబట్టి త్వరలోనే ఏదైతే అక్క చెల్లెమ్మలకు ఉచిత బస్సు మాటిచ్చాడో ఇదే నెలలోనే పదహైదో తారీఖు కూడా ఆ బస్సు కూడా ల్యాన్స్ అవుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. పదహైదు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు కూడా అది కూడా తొందరలోనే ప్రారంభిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నా. మా పార్టీ ఏదైతే మాటిస్తుందో ఆ మాట ప్రకారంగా ప్రతి సూపర్ సిక్స్ అయితేనేమి, సూపర్ సిక్స్ లేనటువంటి పథకాలను కూడా ఎన్నో రాష్ట్రంలో రావడం జరిగింది. ఈరోజు మన చల్లని చంద్రుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన నియోజకవర్గం అయితేనేమి, మన రాష్ట్రం అయితేనేమి, వర్షాలు కూడా టైం కంటే ముందొచ్చి మన టయానికి విత్తనం వేసుకోగలిగాం. అదేవిధంగా మన నియోజకవర్గంలో
సూపర్ సిక్స్ ఏ ఒక్కటి వదలకుండా కంటిన్యూగా ప్రభుత్వము ఆర్థిక ఇబ్బందులున్నా ఎన్ని ఉన్నా ఎవ్వరికి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి ఇక వేదిక ఉన్నటువంటి పెద్దలు అందరూ చాలా మంది మాట్లాడారు. దానికి తోడు కూటమి ప్రభుత్వం మంది ఇటు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఇవన్నీ కలిసి మనం కూటమి ప్రభుత్వంగా మొన్న గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎక్కడెక్కడ పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏ ఇబ్బంది ఉందో రాష్ట్ర ఇబ్బందిని ఇబ్బంది పెట్టకుండా ఇవాళ కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సహకారం ఇస్తా ఉంది. ప్రధానమంత్రి ఇవాళ మాట్లాడుతున్నారు. ప్రధానమంత్రి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ను డెవలప్ చేయాలని చెప్పేసి పోలవరానికి ఎంత డబ్బులు ఇవ్వాలో ఇవ్వడం జరిగింది. అమరావతి.